G NEWS, ఇది ప్రజా వేదిక. G NEWS ప్రేక్షకులకు Mahashivratri శుభాకాంక్షలు. ఈరోజు మనం తెలుసుకుందాం శివరాత్రి అసలు అర్థం ఏమిటి. Mahashivratri ఫాల్గుణ మాసం కృష్ణపక్ష చతుర్దశి నాడు జరుపుకుంటారు. ఈ రాత్రి పరమశివుడికి అత్యంత పవిత్రమైనది అని విశ్వసిస్తారు. పురాణాల ప్రకారం ఈ రాత్రే శివుడు తాండవ నృత్యం చేసిన రోజు. మరికొన్ని కథనాల ప్రకారం శివపార్వతుల కళ్యాణం జరిగిన రోజు. కానీ శివరాత్రి వెనుక ఉన్న ఆధ్యాత్మిక సందేశం ఇంకా గొప్పది. శివ అంటే శుభం, రాత్రి అంటే చీకటి. అంటే చీకటిలో కూడా శుభాన్ని కనుగొనే సాధనమే శివరాత్రి. ఈరోజు భక్తులు ఉపవాసం ఉంటారు. ఎందుకు? ఉపవాసం అంటే శరీరానికి శిక్ష కాదు, మనసుకు నియంత్రణ. జాగారం అంటే నిద్ర లేమి కాదు, మనలోని అజ్ఞానాన్ని తొలగించడం. మనలోని కామం, క్రోధం, అహంకారం ఇవే అసలు రాక్షసులు. వాటిని జయించడం అదే నిజమైన శివారాధన. శివుడు భయంకరుడు కాదు, ఆయన సంహారం చేస్తాడు చెడును మాత్రమే. మనలోని అజ్ఞానాన్ని దహనం చేసే శక్తి శివతత్వం. ఈ Mahashivratri కేవలం పూజలు చేయడం కాదు, మనసును శుద్ధి చేసుకునే అవకాశం. Om Namah Shivaya.
న్యాయం వైపు నిలబడే గలం గంగా ప్రవాహం. For latest updates subscribe to G NEWS. ఇది ప్రజా వేదిక.